ఆశయాల్ని ముందు ముందు తీసుకుపోవాలని చెప్పి మరొకసారి సీతన్నకి, సీతన్న కుటుంబ సభ్యులందరికీ కూడా ఎంసీపీఐ పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు సీతన్న గారు ఈ సందర్భంగా, తెలంగాణ వారోత్సవాల సందర్భంగా భీమిరెడ్డి నరసింహారెడ్డి గారికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం.
సెప్టెంబర్ 17 హైదరాబాదు సంస్థానం స్వతంత్ర భారతంలో విలీనమైనటువంటి రోజు. 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ ఈ హైదరాబాద్ సంస్థానానికి నేడు సెప్టెంబర్ 17, 1948న స్వాతంత్రం రావడం జరిగింది. దీనికి ప్రముఖ కారణం భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి లాంటి ఎంతోమంది వీరులు ఆనాడు సాయుధ పోరాటంలో పాల్గొని ఇక్కడ ఉన్నటువంటి ఈ సంస్థానానికి రాజు అయినటువంటి మీర్ అలీ అహ్మద్ అలీ ఖాన్ని లొంగదీసే ప్రయత్నం పోరాటం ద్వారా చేసినందున ఆ రోజు ఆ సంస్థానం భారతదేశంలో కలవడం జరిగింది. కానీ ఆనాడు దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ భారత ప్రభుత్వం కుట్రపన్ని భారత యూనియన్ దళాలను తెలంగాణ ప్రాంతంలోకి పంపి మహామహా కమ్యూనిస్టు యోధులను ఊచకోత కోసి జైళ్లలో పెట్టి కుట్ర పన్ని ఇది భారత ప్రభుత్వం గొప్పతనం అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి సంగతి కూడా ప్రజలందరూ గమనించాలని తెలియజేస్తూ, అలాంటి కుట్రలు నేటికి కూడా కాంగ్రెస్ పాలనలో కొనసాగుతూ ఉన్నాయి. అందుకని భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి త్యాగాలను, ఆశయాలను, వారితో పాటు అమరులైనటువంటి వీరుల త్యాగాలన్నింటినీ కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి నేటి తరానికి, భవిష్యత్ తరానికి తెలియజేసే బాధ్యత మనందరం తీసుకొని ముందుకు సాగుదామని తెలియజేస్తూ, జోహార్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారికి, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారికి సాధిస్తాం భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి ఆశయాలను.
జోహార్, జోహార్. జోహార్, జోహార్. సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు.
జోహార్, జోహార్.
ఈ సందర్భంగా కళాకారులంగా
పాల్గొన్న మీ అందరికీ నమస్కారాలు.
ఉద్యమాల యోధుడేడి, ప్రజాయుద్ధ పోరు బియ్యనేడి.
ఉద్యమాల యోధుడేడి, ప్రజాయుద్ధ పోరు బియ్యనేడి.
ఆహా, ఉద్యమాల యోధుడేడి, ప్రజాయుద్ధ పోరు బియ్యనేడి.
ఉద్యమాల యోధుడేడి, ప్రజాయుద్ధ పోరు బియ్యనేడి.
ఆ త్యాగాల సారథి ఏడి, మా జనము నేత బియ్యనేడి.
త్యాగాల సారథి ఏడి, మా జనము నేత బియ్యనేడి.
పూట గడవని పేద బతుకుల్ని చూసిండు, చదువుతూనే సంఘ శక్తయి నిలిచిండు.
ఉద్యమాల యోధుడేడి, ప్రజా ఉద్యమాల బియ్యనేడి. త్యాగాల సారథి ఏడి, మా
అరే ఎర్ర జక్కా నేల ఎట్టి పోరును చూసి మట్టి బతుకులు మార్చ విత్తులేసుకుంది.
మట్టి బతుకులు మార్చ విత్తులేసుకుంది. మట్టి బతుకులు మార్చ విత్తులేసుకుంది.
ఎర్ర జక్కా నేల ఎట్టి పోరును చూసి మట్టి బతుకులు మార్చ విత్తులేసుకుంది.
మట్టి బతుకులు మార్చ విత్తులేసుకుంది. మట్టి బతుకులు మార్చ విత్తులేసుకుంది.
త్యాగాల సాళ్ళల్లో అమరుల రూపమై ముందు తరాలకు పండిస్తానంటుంది.
ముందు తరాలకు పండిస్తానంటుంది. ముందు తరాలకు పండిస్తానంటుంది.
అరే ఉద్యమాల యోధుడేడి, ప్రజాయుద్ధ పోరు బియ్యనేడి.
ఉద్యమాల యోధుడేడి, ప్రజా యుద్ధ పోరు బియ్యనేడి.
అరే ఆరుట్ల కమలమ్మ, సాకలి ఐలమ్మ, మల్లు స్వరాజమ్మ తోడుగా నడిసిండ్రు.
మల్లు స్వరాజమ్మ తోడుగా నడిసిండ్రు. మల్లు స్వరాజమ్మ తోడుగా నడిసిండ్రు.
రావిదేవుల పల్లి బద్దము తరుమెల్ల ఓంకారు వారధిగా బియ్యన్ను నడిసిండు.
ఓంకారు వారధిగా బియ్యన్ను నడిసిండ్రు. ఓంకారు వారధిగా బియ్యన్ను నడిసిండ్రు.
జనత ప్రజాస్వామ్య రాజ్య స్థాపన కొరకు ఎంసీపీఐ జెండా ఎత్తుకొని నడిచిండు.
ఉద్యమాల యోధుడేడి, ప్రజా యుద్ధములు బియ్యనేడి.
ఆహా.
త్యాగాల సారథి ఏడి, ప్రజా నేడి.
Thank you.
జోహార్లు అమర వీరులకు.
జోహార్, జోహార్.
జోహార్లు తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు.
జోహార్, జోహార్.
అసలు మీరు.